సో ఉద్యోగులకు సంబంధించి చూసుకుంటే నూట యాభై కోట్లు బకాయిలు చెల్లించిన ముఖ్య ప్రభుత్వం. ఆర్టీసీ ఉద్యోగులు నిర్వహి నిర్వహించే సహకార పరపతి సంఘానికి ఎట్టకేలకు టీఎస్ఆర్టీసీ నూట యాభై కోట్లు బకాయిలు చెల్లించింది. ఆర్టీసీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు నిర్ధారిత బకాయిలు చెల్లించని పక్షంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సహా ఐదుగురు ముఖ్య కార్యదర్శులు స్వయంగా కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంటుందని పేర్కొంది. ఇరవై ఐదులోగా బకాయిలు చెల్లించాలని తేల్చి చెప్పడంతో సంస్థ దిగివచ్చింది. సో నూట యాభై కోట్లను చెల్లించింది. పదకొండు వందల కోట్లు కోట్లకు పైగా బకాయిలు అయితే ఉన్నాయి. ఆర్టీసీ ఉద్యోగులు ప్రతి నెల కొంత మొత్తాన్ని సహకార పొదుపు సంఘానికి చెల్లిస్తున్నారు. పన్నెండేళ్లుగా సంస్థ సిపిఎస్ నిధులను సొంతంగా వాడుకోవడం ప్రారంభించింది. పదేళ్ళలో ఈ నిధులు ఖాళీ అవడంతో సిపిఎస్ పూర్తిగా నిర్వీర్యమైంది. వడ్డీ కలుపుకుంటే దాదాపు పదకొండు వందల కోట్లకు పైగా ఆర్టీసీ బకాయి పడింది. రెండున్నరేళ్ల క్రితం బకాయిలు నాలుగు వందల కోట్లుగా ఉన్న సమయంలో సిపిఎస్ హైకోర్టును అయితే ఆశ్రయించారు. సో మొత్తం ఏం చూసుకుంటే ఇప్పుడు వారికి నూట యాభై కోట్లను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.